నోటి మాట చేత యేసయ్యా సమస్తాన్ని చేసినాడు చూడవయ్యా. నోటి మాట చేత యేసయ్యా సమస్తాన్ని చేసినాడు చూడవయ్యా. నీ జీవితంలో చీకటి తొలగించి నీ జీవితాన్ని వెలుగుగా చేస్తాడు. నీ జీవితంలో చీకటి తొలగించి నీ జీవితాన్ని వెలుగుగా చేస్తాడు. తెలుసా ఓ సోదరా, తెలుసా ఓ సోదరి, తెలుసా ఓ సోదరా, తెలుసా ఓ సోదరి, నోటి మాట చేత యేసయ్యా సమస్తాన్ని చేసినాడు చూడవయ్యా. నోటి మాట చేత యేసయ్యా.
కాబట్టి 365 రోజులు దేవుని త్యాగాన్ని మనస్సులో పెట్టుకొని, గుండెల్లో పెట్టుకొని, ఆయన కోసం శ్రమలైనా, నిందలైనా, అవమానాలైనా, నా కోసం నా దేవుడు చేసిన త్యాగంతో పోల్చుకుంటే నాదే ఏ పాటిదండి అని ఎవరైతే త్యాగం చేస్తారో వాళ్ళే నిజంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నట్లు.
మా దేవా నీ ఆలోచనలన్నీ ఎంతో గొప్పవి, మా ఊహకు మించిన కార్యములెన్నో జరిగించుచున్నవి. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకొందువు.
ఒకడు నోటి యందు తప్పిపోకుండా ఉంటే అంట తన సర్వ శరీరమును కంట్రోల్లో పెట్టుకునే శక్తిమంతుడు అని. శక్తి వచ్చేస్తుందంట నోటి మాట కంట్రోల్లో ఉంటే. కానీ ఈరోజు సాతానుగాడు అనేక శోధనలు పెట్టి మనిషి కూడా ఆ శోధనకు లోబడిపోయి నోటితోనే మొత్తం పనంతా కానిచ్చేస్తున్నాడు. జీవితాలు నాశనం అయిపోతున్నాయి.
నువ్వెలా కొడుకు అవుతావు? నువ్వెలా వారసుడు అవుతావు? ఆడొచ్చి చెప్తున్నాడు నీకు రోజు, డాడీ గాయం అయింది, నేను గాయం కడుతున్నాను, ఆయన మీద నువ్వు కూడా రాయండి. హెల్లవా, నేను చేయమన్నానా, నేను కొయ్యమన్నానా కొడవలతో? ఏంట్రా మాటలు, అహంకారపు మాటలు, గర్వపు మాటలు ఏంటి? నువ్వు వారసుడు కాదు, నువ్వు కొడుకు కాదు, వాడే వారసుడు. వాడు నా గాయాన్ని చూశాడు, నా కష్టాన్ని గుర్తించాడు, నా త్యాగాన్ని గుర్తించాడు, నా కన్నీరు తుడిచాడు, నా హృదయానికి అయిన గాయం అంతా కట్టేశాడు రాడు. నీ వల్ల గాయమైందిరా, ఈ గాయం కంటే ఈ గాయం ఎక్కువైంది నాకు. నా మనసంతా మీరే, నా బ్రతుకంతా మీరే, నా ప్రతి శ్వాస మీరే, నా ప్రతి ధ్యాస మీరే. నా మనసంతా మీరే, నా బ్రతుకంతా మీరే, నా ప్రతి శ్వాస మీరే, నా ప్రతి ధ్యాస మీరే.
మరి ఇంత గొప్ప దైవజన్ని కలిగినందుకు అమ్మ చాలా సంతోషం. ఎప్పుడు ప్రతిరోజు మన కుటుంబం దేవుడు ఇంతగా ఆశీర్వదించబడ్డారు. దేవుడు మరి ఇన్ని ప్రాంతాల్లో దేవుని వాక్యం వెళ్తుందంటే, దేవుని పరిచర్య వెళ్తుందంటే అది దేవాది దేవునికి వందనాలు, కృతజ్ఞతలు చెల్లించుకుంటున్నాను. మరి ఇంత గొప్ప దైవజన్ని దేవుడు నాకు అన్నయ్యకి ఇచ్చినందుకు వందనాలు చెల్లించుకుంటున్నానండి.
అనేక మందికి ఇచ్చి ఆశీర్వాదం పొందగలుగుతున్నారని ఈ పుస్తకంలో ఉంది. ఆ 1,00,000 మందిలో నేను ఒకడిని, నేను ఆశీర్వదించబడ్డాను ఈ పుస్తకం ద్వారా వల్ల.